Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణానికి రావడం జరిగింది. ఈరోజు ప్రజావాణిలో భాగంగా ఈరోజు పలు గ్రామాల నుంచి కూడా ఇక్కడ ప్రజా సమస్యల మీద ప్రజలు వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తా ఉన్నారు. అవి ఏ ఏ సమస్యల మీద ఇక్కడికి వస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
నేను నా పేరు వెంకట నరసయ్య అండి. తల్ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని, మేడ్చల్ జిల్లా అధ్యక్షుని కూడా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒక ప్రోగ్రాం తీసుకున్నాము. ఎందుకు అనంటే చెట్టు ప్రమాదకరమైన వృత్తి అయినటువంటి కల్లుగీత కార్మిక సంఘం పనిచేస్తున్నటువంటి సంస్థ ఏదైతుందో, సభ్యులు మీదికెళ్ళి పడి చనిపోయిన తర్వాత ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఎక్స్గ్రేషియా గత సంవత్సరం వరకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే గత సంవత్సరము లష్కర్గూడలో మన ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజుకున్నటువంటి బకాయిలు ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలు ఇప్పుడే రిలీజ్ చేస్తున్నా అని చెప్పి వాగ్దానం చేసిండు. అయినప్పటికీ ఇప్పటికి కూడా ఒక పైసా కూడా రాలేదు. ఏడు లక్షల తొంభై వేల రూపాయలు ఉన్నది ఈ రోజు వరకు, ఎందుకంటే పన్నెండు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయలు ఎందుకంటే బకాయిలు అయిపోయినాయి. అదేవిధంగా గత రెండు సంవ మూడు సంవత్సరాల నుంచి చనిపోయిన వాళ్లకు ఫినరల్ ఖర్చుల కోసం, దహన ఖర్చుల కోసం అని చెప్పేసి అని బుర్రా వెంకటేశం గారు ఐఏఎస్గాను ఉన్నప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు దహన ఖర్చుల కోసమని, దెబ్బలు తాకిన వాళ్ళకి ఎందుకనంటే పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అనేది కంటిన్యూ అవుతూ వచ్చింది. గత రెండు సంవత్సరాల నుంచి అది కూడా పెండింగ్లో ఉన్నది. తక్షణ సహాయం ఎక్స్గ్రేషియా ఏదైతే అన్నదో అది ఇవ్వకపోవటం వల్ల ఆ సహాయం అనే పదానికే అర్థం లేకుండా పోతుంది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటే, ఉన్న బకాయిలు ఎందుకంటే ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పేసి అని, దానికోసం అని చెప్పేసి అని మీరు అందరూ చర్య తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి అని కలెక్టర్ ద్వారా జిల్లా మాకు ముఖ్యమంత్రికి ఎందుకంటే మెమోరాండం పంపించాలని చెప్పేసి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వము ఎటువంటి చర్య తీసుకున్నట్టయితే రేపు జరగబోయే ఏ పరిణామానికైనా, ఏ ధర్నాలకైనా, ఏ నిరసనలకైనా కానీ ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి అని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. Thank you.
నమస్కారం అండి, నా పేరు వెంకటేశ్వరరావు. నేను మారుతినగర్ మేడిపల్లిలో ఉంటాను. నేను అలాగే డిఎల్ఎస్ఏ మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్లో పిఎల్వీగా చేస్తున్నాను. ఇక్కడ పిర్జాదిగూడ మున్సిపల్ కమిషనర్ కానీ, పిర్జాదిగూడ మున్సిపల్ స్టాఫ్ కానీ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్, అట్లాగే అనాథరైజ్డ్ ట్రీ కటింగ్స్, అట్లాగే స్టాఫ్ వేస్ట్ ప్లాస్టిక్ని బర్న్ చేయడంలో చాలా ముందుంటున్నారండి. ఎన్నిసార్లు వాళ్ళకి ఇష్యూస్ రైజ్ చేసినా కూడా విత్ ప్రూఫ్స్ తోటి చెప్పినా కూడా పట్టించుకోవట్లేదు. ఇట్లాగే కొనసాగితే సిటీలో కలిసిన తర్వాత కూడా ఈ మున్సిపల్ చెత్త కిందే ఉంటుంది తప్ప దాని ఉపయోగం లేదండి. అట్లాగే ఎవరిదైనా సరే సివిల్ డిస్ప్యూట్ని తీసుకెళ్ళి క్రిమినల్ డిస్ప్యూట్ చేయడానికి లేదా కోర్టుకి వెళ్ళి వాళ్ళు ఇది తెచ్చుకున్నా కూడా ఆ టైం పీరియడ్ని డ్రాగ్ చేసి వేరే వేరే కేసు ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో కంప్లైంట్ మీద వేరే కేసులు ఫైల్ చేసి వాళ్ళని టార్చర్ చూస్తున్నారండి. ఆఫీసర్లు ఎవ్వరూ కూడా డ్యూటీ చక్కగా చేయట్లేదు. ఇది ప్రజావాణి మన సెక్రటరేట్లో జ మన సీఎం క్యాంప్ ఆఫీస్లో జరిగిన ప్రజావాణికి ఇచ్చాము. అట్లాగే కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఇచ్చాం. చాలాసార్లు ఎవిడెన్స్లతో సహా కలెక్టర్ గారికి కలిసి అడిషనల్ కలెక్టర్ గారికి వివరాలన్నీ కూడా అందజేస్తామండి. కానీ ఇవాళకి కూడా విషయం ఏంటంటే ఇవాళ కలిసినా కూడా రెండు వేల ఇరవై మ్యాటరు, ఇరవై రెండు మ్యాటరు, అలాగే ఇరవై మూడు మ్యాటరు కూడా మీకు ఎందుకు సార్ ఇవాళ ఇస్తానంటున్నారు. ఇదే ట్రై టైం డ్రాగన్ చేసుకుంటా కాలం గడుపుతున్నారండి. అట్లాగే ఏదైనా అడిగామనంటే దాని మీద కోర్టులో కేసు ఉందంట కదా అని చెప్పి సింపుల్గా చెప్పి తప్పుకున్నారు తప్ప అసలు ఇష్యూ ఏంటి అనేది ఇప్పటివరకు పెర్స్యూ చేయట్లేదండి. ప్లస్ ఇక్కడికి మేము రావడానికి వెళ్ళటానికి near about twenty to twenty five kilometres, అంటే up and down around forty to fifty kilometres మేము స్ట్రైన్ అయ్యి వస్తున్నాము. ఎన్నిసార్లు వచ్చినా కూడా వీళ్ళు ప్రజాప్రతినిధులకు వత్తాసులు పలుకుతున్నారో లేదా బిల్డర్స్ వత్తాసులు పలుకుతున్నారో తెలియదు. వీళ్ళు మటుకు ఇదే పని ఇలాగే చేసుకుంటూ వస్తున్నారండి. జీరో సెట్ బ్యాక్స్ తోటి ప్రాపర్టీస్ కట్టొచ్చండి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి. జీరో సెట్ బ్యాక్స్ తోటి రోడ్డు ఫేసింగ్ కూడా వదలక్కర్లేదండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమీ అవసరం లేదు. చెట్లు నాటాల్సిన అవసరం లేదు, వాటర్ వాటర్ స్టోరేజ్ చూడాల్సిన పని లేదు. అట్లాగే వాళ్ళు ఏ రకమైన ఏ రకమైన అద అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేసినా కూడా వాళ్ళకి మరి ఎందుకు వెనకుండి సపోర్ట్ చేస్తున్నారో మాకైతే తెలియట్లేదండి. దీని మీద ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నానండి. Thank you.
చెప్పండి sir.
Hello sir, Nagaram municipality T G S Telangana Janasamithi Nagaram municipal president. నా పేరు చిట్యాల శ్రీనివాసరెడ్డి. మాకు ఇక్కడ నాగారం మున్సిపాలిటీలో ట్రాఫిక్ జాములు బాగా అవుతున్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, రోడ్డు చిన్నగా అయిపోయినాయి. ఆ రోడ్డు శాంక్షన్ అయిన రోడ్డు కూడా మెల్లగా వేస్తున్నారు. దానివల్ల యాక్సిడెంట్లు అయిపోయి చాలామంది చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. మేము మెట్రో లైన్ వేయాలని లక్ష సంతకాల సేకరణ మేము తెలంగాణ జనసమితి నుంచి సంతకాల సేకరణ నేను ప్రతి ఇంటింటికి తిరిగి సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ నలభై ఎనిమిది వేల సంతకాలు సేకరణ చేయడం కూడా జరిగింది. మేము మా మా పార్టీ ప్రెసిడెంట్ కోదండరామ్ సార్ని కూడా కలవడం జరిగింది. అతను కూడా రేవంత్ రెడ్డి దగ్గరికి తీసుకుపోతానని చెప్పాడు. దాంతోపాటు మా జిల్లా మా ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ మన వజ్రేష్ యాదవ్ సార్ను కూడా తీసుకొని మాకు మెట్రో లైన్ రావాలని మా వజ్రేష్ యాదవ్ అన్నను, మళ్ళా మున్సిపల్ ప్రెసిడెంట్ అయిన మా ముప్పు శ్రీనివాసరెడ్డి గారిని అందరినీ తీసుకొని మాకు మాకు నాగారం మున్సిపాలిటీకి తార్నాక నుండి నాగారం నుండి ఘట్కేసర్ వరకు మెట్రో లైన్ కావాలని మేము నా మా పార్టీ తరఫున మేము బాగా పోరాడుతున్నాము. ఆ లక్ష సంతకాలు కూడా సేకరణ పూర్తి చేస్తాము. మేము దీన్ని కంపల్సరీ కోదండరామ్ సార్ను, వజ్రేష్ యాదవ్ గారిని, ముప్పు శ్రీనివాసరెడ్డి, మళ్ళా మాదిరెడ్డి వెంకటరెడ్డి, మిగతా కాంగ్రెస్ లీడర్లు అందరినీ తీసుకొని వెళ్ళి మేము ఈ మెట్రో లైన్ రావడానికి సర్వ విధాల ప్రయత్నం చేసి రేవంత్ రెడ్డి గారితో శాంక్షన్ చేపిస్తామని కోదండరామ్ కూడా చెప్పాడు. అవసరం అంటే కూడా సోనియా గాంధీ దగ్గరికి పోతాం, పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి దగ్గర కూడా పోయి కలవడం జరుగుతుంది. నా లక్ష సంతకాలు తీసుకొని పోతాము. కంపల్సరీ ప్రజలకు ఇబ్బంది కాకుండా కావాలని యాక్సిడెంట్లు కాకుండా ప్రజలు మంచిగా యథావిధిగా టయానికి డ్యూటీలకు పో పోవడానికి వీలు అవుతుంది. కాబట్టి దీనివల్ల డ్యూటీలు లేట్ అయిపోతున్నాయి. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ డ్యూటీలు పోయేటోళ్ళకు ట్రాఫిక్ జామ్ల వల్ల వాళ్ళు ఆఫీస్కు పోలేక రిటర్న్ కూడా వస్తున్నారు. దీన్ని ప్రజలు గా చూస్తున్నారు. కాబట్టి మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు గమనించి మాకు నాగారం నుంచి తార్నాక నుంచి ఈసీఎల్, ఈసీఎల్ నుండి ఘట్కేసర్ వరకు మాకు మెట్రో లైన్ వేయగలరని మేము మనస్ఫూర్తిగా రేవంత్ రెడ్డి సార్ని కోరుతున్నాం. జై హింద్.
నా పేరు నిర్మల. నేను నిజాంపేట్ ప్రగతి నగర్ నుంచి వచ్చాను. మాకు ఇల్లు లేదు. చాలా రోజుల నుంచి మేము రాజగృహకల్పలో నివాసం ఉంటున్నాము. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ అయింది. అది అద్దెలు ఎక్కువైపోయినాయి. మేము రెంట్లు కట్టుకోలేక, పిల్లలను చదివించలేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. చాలా ఏళ్ళ నుంచి అప్లికేషన్ పెట్టాము, అయినా మాకు ఇల్లు రాలేదు. మేము అద్దెలు కట్టుకోలేని స్థితిలో ఉన్నాము. మాకు ఆర్థిక స్తోమత లేదు. పిల్లలను చదివించుకోలేక, రెంట్లు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాము. ఇప్పటికైనా ప్రజాపాలన కూడా పెట్టాము. మాకు అందులోనైనా ఇల్లు కల్పించాలని కోరుకుంటున్నాము. చాలామంది పెద్దల దగ్గరికి తిరిగాము, కానీ ఎవరు ఏ సాయం చేయలేకపోయారు. ఇప్పటికైనా మా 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 పైన దయతలిచి మాకు ఇల్లు ఇప్పించగలరని కోరుకుంటున్నాము.
అన్న, నా పేరు Mahipal. Medipalli Bhagat Singh colony C P I party నుంచి జెండాలు వేసుకో గుడిసెలు వేసుకొని మేము అక్కడ ఉన్నాము. దాంట్లో ఇప్పుడు గత ఇరవై సంవత్సరాల నుండి అక్కడనే నివాసం ఉంటున్నాం. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి, లాగదొడిగినప్పటి నుండి నేను అక్కడనే పుట్టి పెరిగిన వాళ్ళం. ఊర్లో పుట్టి పెరిగినా కానీ అక్కడ వచ్చి మేము నివాసం ఉన్నాం. ఇన్ని రోజుల నుంచి మాకు కరెంటు కానీ వాటర్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా మాకు Aadhaar card, ration card, voter ఐడీలు ప్రతిదీ మాకు గవర్నమెంట్ నుంచి అన్నీ కల్పించారు. తర్వాత కొంతమంది అధికారం కోసం అని చెప్పేసి పార్టీలని, కాంగ్రెస్ అని, టీఆర్ఎస్ అని ఈ రకరకాలుగా పార్టీలు పెట్టుకొని మా ఓట్ల కోసం, మాకు మా అవసరాల కోసం, వాళ్ళ అవసరాల కోసం మా దగ్గరకు వచ్చి అన్ని తీర్లా మాతోటి పనులు చేయించుకున్నారు. మీరు ఇది చేస్తే మీకు మా మాకు ఓటేస్తే మీకు గుడిసెలు ఇస్తాం, మీకు రోడ్లు వేస్తాం, మీకు కరెంట్ ఇస్తాం, కరెంటు వాటరు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తర్వాత వాళ్ళు అన్నీ మమ్మల్ని వాడుకున్నారు. దాంట్లో అన్ని రకాలుగా మమ్మల్ని చేపించారు, ఓట్లు వేయించుకున్నారు. తర్వాత వచ్చేసరికి వాళ్ళ దగ్గర పోతే పైకి పోవాలి, వాళ్ళతోటి మాట్లాడుకోరి, వీళ్ళతోటి మాట్లాడుకోరి, మీతోటి మాకు సంబంధం లేదు, మేము దాన్ని మేము పూసుకోలేము, ఈ భూమి మాది అని కొంతమంది వస్తున్నారు.
లేదు, అది ఇరవై సంవత్సరాల నుంచి మేము దాంట్లో కష్టపడి మేము పైకి వచ్చిన వాళ్ళం మేము. ఇప్పుడు నాకు పెళ్ళయి ఇద్దరు పిల్లలు. ఇప్పుడు అదే గుడిసెలో మేము మెసలాలంటే కూడా మెసల మెసలరాని పరిస్థితిలో ఉన్నాం మేము. దాంట్లోకి వచ్చేసరికి ఇప్పుడు కరెంట్ కట్ చేసిర్రు, వాటర్ కట్ చేసిర్రు. ఇప్పుడు చిన్నపిల్లల్ని వేసుకొని మేము ఎక్కడ ఉండాలో తెలియక రోడ్ల పాలు అయిపోతున్నాం. మాకు కూనంనేని సాంబశివరావు సార్ దగ్గరికి కలిసి మా బాధలు చెప్పడం జరిగింది. జరిగితే కలెక్టర్ ఆఫీస్ కాడ ఈ లెటర్ ఇవ్వమని చెప్పిండు. ఇక్కడికి వచ్చినాం, ఇక్కడ న్యాయం జరుగుతుందని ఇక్కడ వరకు వచ్చినామన్న.
మాది భగత్ సింగ్ కాలనీ. మేము ఇరవై సంవత్సరాల గుడిసెలు వేసుకొని దీపాలు పెట్టుకొని ఉన్నాం. పాములు తేళ్ళల్లా తేళ్ళు వస్తే పాములు అంత జంగలు ఉండే అప్పుడు. ఇప్పుడు మా చుట్టూరుగా ఇండ్లు అయిపోయినాయి. మాకు ఇరవై సంవత్సరాల కాంచెలి మాకు పట్టాలు రాక, మంచినీళ్ళు రాక, కరెంట్ లేకుంటే కొట్లాడినాం, మంచినీళ్ళ కొట్లాడినాం. అన్నిటినీ మాకు నీళ్ళు ఇడిచిండు కానీ మాకు కరెంట్ ఇడిచిండు, పట్టాలు ఇవ్వలేదు. సగం మందికి ఇచ్చిండు, సగం మందికి రాలేదు. పట్టాలు రాక ఏది లేక మేము గోస పడుతున్నాం. మేము పేదలం, మేము కూలి చేసుకుంటే బతికేటోళ్ళం. కూలి పోతే రెక్క ఆడితేనే మా బొక్క బుక్క ఆడుతుంది. అంతవరకు మాకేం లేదు. మేము పొద్దున్న లేస్తే పనికి పోతాం. మాకు ఇంతవరకు పట్టాలు ఇవ్వలే. ఇరవై ఇరవై సంవత్సరాలు మేము వేసుకొని ఆడ ఇంతవరకు మాకు ఎవ్వరు కూడా కలకరించలేరు. మరి వీళ్ళు పేదోళ్ళ ఏందని మళ్ళీ వాళ్ళు పోటీకి వస్తుండ్రు. మరి దాన్ని కూడా వీళ్ళే చేయాలని మాట్లాడుతున్నాం.
నా పేరు రచ్చ కిషన్, నేను సిపిఐ పార్టీ మేడిపల్లి మండల కార్యదర్శిని. ముఖ్యంగా ఈరోజు కలెక్టర్ ఆఫీస్కు ఈ ప్రజావాణికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము గత ఇరవై ఆరు సంవత్సరాలకి ఇరవై సంవత్సరాల క్రితం సిపిఐ పార్టీ తరఫున పేదల కోసం గుడిసెలేయడం జరిగింది. ఒక ఇరవై సంవత్సరాల నుంచి పేద ప్రజలు అక్కడ నివసిస్తూ ఉండడంతో ప్రభుత్వం అక్కడ వారికి current connection, water connection, municipal నుంచి అనేక సౌకర్యాలు కలిగించడం జరిగింది. ఇప్పుడు కొత్తగా కొంతమంది భూ కబ్జాదారులు ఈ ల్యాండ్ మాకు కేటాయించబడింది, దీంతో ఎలాంటి కరెంట్ కనెక్షన్ కానీ వాటర్ ఇవ్వద్దు వీళ్ళకు, ఇది మాకు అలాట్మెంట్ చేసిందని వాళ్ళు విద్యుత్ అధికారులకు మరియు ఇతర అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగు జరుగుతుంది. కానీ ప్రభుత్వానికి తెలుసు ఇక్కడ ఇరవై సంవత్సరాల నుంచి పేద ప్రజలు ఇక్కడ నివసిస్తున్నారని. కానీ ఇలాంటి ఎవరైతే దాని మీద ఈరోజు రేటు పెరిగింది కాబట్టి దీన్ని ఎట్లా మేము కొట్టేయాలని ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటి దుశ్చర్యలు పాల్గొంటున్నారు. కాబట్టి మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఏంటంటే, మా ఎమ్మెల్యే సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారి లెటర్ మీద ఈరోజు ఆ కాలనీకి అన్ని మౌలిక వసతులు కల్పించాలని, కరెంటు కానీ విద్యుత్ విద్యుత్ కానీ నీటి సౌకర్యం కానీ ఇంకే ఇతరతర సమస్యలు రాకుండా ప్రభుత్వం వారికి అన్ని వేళల సౌ సౌకర్యాలు కల్పించాలని ఒకటి వినపత్రం ఇచ్చాము. ముఖ్యంగా బోడుప్పల్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెరువులు, నాలాలు ఎలాంటి కుంటలు కబ్జాలు జరగకుండా అని ఒక హైడ్రా తీసుకొస్తే ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు నాలా మీద నిర్మి ఇందిరమ్మ పథకంతో నాలా మీద కట్టడం జరుగుతుంది. దీనిని ఇదివరకే ఒకసారి తీసుకెళ్ళాం కమిషనర్ దగ్గరికి, అయినా వాళ్ళు చూసి చూడడానికి భూ కబ్జాదారులు ఆ నాలాను కబ్జా చేసుకుంటా ఇందిరమ్మ పథకం కింద కబ్జా చేసి కట్టడం జరుగుతుంది. అలాగే అన జంట కార్పొరేషన్లో అనేక అక్రమ నిర్మాణాలు, సెల్లార్లు, పెంట్ హౌజులు, షెడ్లు ఎన్నిసార్లు దృష్టికి తీసుకుపోయినా అధికారులు నిమ్మకు నీరెత్తినటువంటి ఈ అక్రమ నిర్మాణాలకు సహకరిస్తారు. కాబట్టి వీళ్ళకు అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలని, దాని మీద సమగ్ర చర్య తీసుకోవాలని మేము సిపిఐ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
సార్, నా పేరు కృష్ణల యాదగిరి, యాడారము గ్రామం, షామీర్పేట మండలం, మేడ్చల్ జిల్లా. మాది రెవెన్యూ సదస్సుల కింద మేము దరఖాస్తు చేసుకున్నాము. మేము ఎస్సీలము, మేము చాలా వెనుకబడిన కులం మాది. అభివృద్ధి కోసము మేము పట్టాలు పట్టా కాగితాలు మా నాయన పేరు మీద ఉండే అసైన్మెంటు అసైన్మెంట్ భూమి ఇది మా నాయన పేరు మీద ఉంటే ఇస్తున్నారు. గ్రామాల వారీగా గ్రామాల వారీగా భూభారతి చట్టం పెట్టిరు. రికార్డు రెవెన్యూ సదస్సుల్లో ఇవి ఈ పేర్లు మార్చినాయి. అసైన్మెంట్ పట్టాలు ఈ పంద్రా ఆగస్టు వరకు పస్ పాస్ పుస్తకాలు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను సార్. నేను పాస్ పుస్తకాలు.
ఎక్కువగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల కోసం, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం చాలామంది రావడం జరిగింది. వారు వచ్చి సమస్యలన్నీ తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా జిల్లా నలుమూల నుంచి కూడా అనేక సమస్యల మీద ఇక్కడ ప్రజలు వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ ఆ సమస్యలన్నీ త్వర త్వరగా పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చారని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ మహేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.